Audio Jungle.
And also guided of the state of Telangana. It's not the responsibility of
buildings Congress పెద్ద ఎత్తున ఇక్కడ గవర్నమెంట్ యొక్క, స్టేట్ గవర్నమెంట్ యొక్క సపోర్ట్ తోటి మన నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఇక్కడ ఒక కాంగ్రెస్ చేస్తున్నారు. దీంట్లో mostly they are talking about sustainability నుంచి. ఇప్పుడు ఏంటంటే సస్టైనబిలిటీలో ఇప్పుడు మన ఈ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కానివ్వండి, సిపిడబ్ల్యూడి కానివ్వండి, గవర్నమెంట్ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో కూడా చాలా మనకు ఇటు హెల్త్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానివ్వండి కూడా మనకు ఎగ్జిక్యూషన్ బాడీస్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళందరూ కూడా మొత్తం దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సిపిడబ్ల్యూడి డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఇక్కడ చాలా మంది head of the departments, chief engineers ఇప్పుడు వచ్చినారు ఇక్కడికి. యాజ్ ఎ డెలిగేట్స్గా, స్పీకర్స్గా వచ్చినారు. ప్రామినెంట్ పీపుల్ అంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు మన దీనికి చీఫ్ గెస్ట్గా మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్ఎండ్బి, తర్వాత స్పెషల్ సెక్రటరీ కూడా వచ్చారు. So and many eminent people are here. So బేసికల్గా మేము ఐజీబీసీ నుంచి కూడా మేము సస్టైనబిలిటీ గురించి ఎక్కువ మాట్లాడతాము. మేము గత 20 సంవత్సరాల కింద మేము ఫస్ట్ ప్లాటినం రేటెడ్ బిల్డింగ్ చేసినప్పుడు మన మాదాపూర్లోనే first platinum rated building outside the US చేసినప్పుడు most of the green material మేము ఇంపోర్ట్ చేసుకున్నాం. బట్ ఈ రోజున over period of time, 2.5 decades తర్వాత మనం ఐజీబీసీలో మనం ఈ రేటింగ్ తీసుకొచ్చి గ్రీన్ ప్రో అని ఒక రేటింగ్ తీసుకొచ్చాం. In support with the international certifying agencies తోటి తీసుకొచ్చి ఇప్పటికి ఒక 10,000 అబోవ్ బిల్డింగ్ మెటీరియల్స్ మనం గ్రీన్ ప్రో అని సర్టిఫికేట్ ఇచ్చాం. Not only they can market here, they can market globally anywhere also. And ఈ గ్రీన్ ప్రో అనేది ఎందుకు ఇచ్చాము అంటే, దీనిలో మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు ఎనీ బిల్డింగ్ మెటీరియల్ కొంత వాడాల, తర్వాత ఈ మెటీరియల్ మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు పొల్యూషన్ లెవెల్ తగ్గాల, ఈ మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు ఎనర్జీ లెవెల్స్ తగ్గాల, తర్వాత ఈ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు వేస్టేజ్ తగ్గాల. సో ఇలాంటి పారామీటర్స్ ఉన్నాయి. తర్వాత దీని యొక్క లైఫ్ సైకిల్ అనాలిసిస్ కూడా చూస్తాం. వీటన్నిటిని బేస్ చేసుకొని గ్రీన్ ప్రో సర్టిఫికేట్ ఇస్తాము. ఈరోజు మీరు ఏ బిల్డింగ్ మెటీరియల్ షాప్కి వెళ్ళినా కూడా మన దేశంలో ఈవెన్ స్మాల్ టౌన్స్ పోయినా గ్రీన్ ప్రో ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి. మీరు ఈ బిల్డింగ్స్ కట్టేటప్పుడు మీ సొంత బిల్డింగ్ కట్టుకున్నా, ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్ కట్టుకున్నా, దేనికైనా కానీ కూడా, ఆర్ మన టెండర్ డాక్యుమెంట్లో మనం పొందుపరిచినప్పుడు కూడా కాంట్రాక్టర్ ఎలాంటి మెటీరియల్ వాడాలంటే IGBC certified Green Pro products వాడితే మంచిది. అంటే సస్టైనబిలిటీ మనము రేటింగ్ ఇస్తాం. వాళ్ళ రేటింగ్ వాడేది, యుఎస్ రేటింగ్ వాడేది. ఇప్పుడు మేము సొంతంగా మా ఓన్ Green Building Council 32 ratings మనము పొందుపరచడం జరిగింది with the help of all the stakeholders in different fields. ఇప్పుడు ఈ 32 రేటింగ్స్ కూడా మనము ఇప్పుడు మన ఇండియాలో ఆల్మోస్ట్ 15,000 ప్రాజెక్ట్స్ పైన మన దగ్గర ఐజీబీసీ, సిఐజీబీసీలో రిజిస్టర్ అయినాయి. వీటి యొక్క టోటల్గా మనము గ్రీన్ ఫుట్ ప్రింట్ మన దగ్గర ఎంత రిజిస్టర్ అయిందంటే 13 బిలియన్ స్క్వేర్ ఫుట్ పైన మా దగ్గర రిజిస్టర్ అయింది. సో ఇది చూసుకుంటే గ్లోబల్గా చూసుకుంటే ఇది మనం సెకండ్ పొజిషన్లో ఉన్నాం. ఓవరాల్గా చూసుకుంటే దాని 80 కౌన్సిల్స్ గ్లోబల్లీ. సో చూస్తే మేము సెకండ్ పొజిషన్లో ఉన్నాం. రాబో 1 ఆర్ 2 ఇయర్స్లో we'll be the global leader. So ఆ విధంగా అన్ని స్టేట్ గవర్నమెంట్స్ కూడా, డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు వాడుతున్నారు, మెటీరియల్ తీసుకుంటున్నారు రేటింగ్. తర్వాత many states, about 13 states in ఇండియాలో కూడా పోతున్నారు. అలాంటి వాటికి ఎఫ్ఎస్ఐ రూపంలో కానివ్వండి, లేదా అడిషనల్ ఎఫ్ఎస్ఐ ఇవ్వడము, అడిషనల్ ఎఫ్ఎస్ఐ ఇవ్వడము, 10%, 7.5% FSI ఇవ్వడం కానీ, లేదా ప్రాపర్టీ ట్యాక్స్లో రిబేట్ ఇవ్వడం కానీ, పర్మిట్ ఫీలో రిబేట్ ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఆఫర్స్ ఇస్తున్నారు. సో ఆ స్టేట్ ఎక్కువ ప్రాజెక్ట్స్ వచ్చినాయి. మన తెలంగాణలో మాకు ఇన్సెంటివ్స్ ఏం లేకున్నా మేము కష్టపడి మా బిల్డర్స్ అందరిని కూడా ఎంకరేజ్ చేసి మోర్ దెన్ 1000 ప్రాజెక్ట్స్ మేము తెలంగాణలో ఇప్పుడు రేటింగ్ వారు మా దగ్గర అప్లై చేయడం జరిగింది. It's big achievement. డెఫినెట్గా రాబో రోజుల్లో ఈవెన్ మన ఇప్పుడు టీఎస్ఐఐసీ ఉంది, మా ఐజీబీసీతో ఏమన్నారు, వాళ్ళు కట్టే అన్ని బిల్డింగ్స్ కూడా IT towers IGBC rating తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆర్ఎన్బి వాళ్ళు మన దగ్గర కూడా కమాండ్ కంట్రోల్ మనం రేటింగ్ ఇచ్చాము, సెక్రటరియట్ రేటింగ్ ఇచ్చాము. New buildings, even government is very serious ఏమంటారు నెట్. సో దానికి ఐజీబీసీ సపోర్ట్ చాలా ముఖ్యము. డెఫినెట్గా రాబో రోజుల్లో ఇన్ఫాక్ట్ ఐజీబీసీ మేము గ్రీన్ సమ్మిట్ చేసాం, తెలంగాణ గ్రీన్ సమ్మిట్ చేసినాం. దాంట్లో మా యొక్క ఎంఓయూ కూడా మేము ఎంటర్ అవ్వడం జరిగింది స్టేట్ గవర్నమెంట్తో. రాబో కాలంలో ఈ ఫ్యూచర్ సిటీని మేము ఒక సస్టైనబుల్ సిటీ, అంటే గ్లోబల్లీ సస్టైనబుల్ స్మార్ట్ సిటీగా దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము మా సర్వీసెస్ ఎక్స్టెండ్ చేస్తాము ఫ్రీ ఆఫ్ కాస్ట్. అట్లే మూసీ రివర్ ఫ్రంట్ మేము ఒక అవగాహన కుదుర్చుకునేది ఉంది ఫ్రీ ఆఫ్ కాస్ట్తో. కూడా ఈ యొక్క మూసీ యొక్క సరౌండింగ్ వచ్చే డెవలప్మెంట్ కూడా ఐజీబీసీ నామ్స్ పాటించడంతో మేము ఒక ఎంఓయూ డ్రాఫ్ట్ చేయడం జరిగింది. రాబో కాలం అథారిటీతో చేస్తాము. డెఫినెట్గా ఈరోజు global companies, brands, big brands ఇక్కడ వచ్చి డేటా ద్వారా IT companies పెడుతున్నాయి. ఒక ఆల్మోస్ట్ మొత్తం దేశంలో కూడా ఒక 400 బిగ్ కంపెనీస్, ఫార్చ్యూన్ 500 కంపెనీస్ కూడా చాలా, వీటి వాళ్ళందరూ కూడా మా రేటింగ్ తీసుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా అలాంటి దాంట్లో చాలా ఎనర్జీ కన్జ్యూమ్. ఈ మా యొక్క రేటింగ్ తీసుకోవడం వల్ల ఒక మేజర్స్ రికమెండ్ చేస్తాం, కన్జర్వ్ చేసేది ఫిట్టింగ్స్, ఫిక్చర్స్ రికమెండ్ చేస్తాము, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అని, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అని ఇలా రికమెండ్ చేస్తాం పార్ట్ ఆఫ్ the రేటింగ్లో. దీనివల్ల ఈ ప్రతి ఎస్టాబ్లిష్మెంట్ ఒక 30 టు 40% ఎనర్జీ తగ్గుతుంది కన్జంప్షన్, వాటర్ కన్జంప్షన్ తగ్గు, 70% వాటర్ మనము రీ న్యాచురల్ రిసోర్సెస్ మీద మనకు బరువు తగ్గుతుంది. సో అదే విధంగా ఈ యొక్క ఐజీబీసీ రేటెడ్ బిల్డింగ్స్ లో ఒక ఉండే రేటింగ్, బీసీ రేటింగ్స్ లో కూడా సస్టైనబిలిటీ మీద చాలా ఫోకస్ ఉంది. Government departments across the country కూడా సస్టైనబిలిటీ ఒక నామ్స్ పాటించాలా, రేటింగ్ పాటించాలా, గ్రీన్ బిల్డింగ్ మెటీరియల్ వాడాలనేది పోతున్నారు. కాబట్టి ప్రైవేట్ డెవలపర్స్ కూడా చాలా పెద్ద ఎత్తున మన ఇండియాలో రేటింగ్ తీసుకుంటున్నారు. Good sign. Awareness కూడా వచ్చింది. మనం కూడా, మీ అందరికీ తెలుసు, రెండు సార్లు మనము green property show IGBC pre certified certified projects చేసినాము. దానివల్ల చాలా అవేర్నెస్ కూడా వచ్చింది పబ్లిక్ లో. కొనే వారు బిల్డర్లు కూడా అడుగుతున్నారు, మీ ప్రాజెక్ట్ ఐజీబీసీ రేటింగ్ ఉందా? It's a good good development అని చెప్పొచ్చు. ఇలాంటి ఒక కాంగ్రెస్ చేస్తున్నారో, ఇవి డెఫినెట్ గా this will encourage more and more departments across the country also to adopt for the IGBC rating.
నా పేరు వరాల గౌతమ్ కుమార్. నేను ఐబీసీ తెలంగాణ చాప్టర్ ట్రెజరర్ని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఒక బ్రేక్. నా పేరు వరాల గౌతమ్ కుమార్. నేను తెలంగాణ స్టేట్ చాప్టర్ ఇండియన్ బిల్డింగ్ కాంగ్రెస్ యొక్క ట్రెజరర్ని. ఈరోజు మన అంటే ఏప్రిల్ 11th and 12th ఏదైతే ఉందో, ఈ 2 days national seminar on energy bulletin environment మీద మన సెమినార్ జరుగుతున్నాయి. దీనికోసం అని చెప్పేసి దేశంలో నలుమూలల నుండి, అంటే అక్కడ జమ్మూ కాశ్మీర్ మొదలు పెడితే ఇక్కడ కన్యాకుమారి దాకా, ఇక్కడ గుజరాత్ దగ్గర మొదలు పెడితే అక్కడ త్రిపుర, ఈవెన్ అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి, అన్ని స్టేట్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, అంటే సిపిడబ్ల్యూడి కానీ, రైల్వే కానీ, మిలిటరీ ఇంజనీర్స్ కానీ, next all other state PWDs and దాంతోపాటు ఏవైతే ఈ సెంట్రల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ ఉన్న ఆర్గనైజేషన్ నుంచి అందరు డెలిగేట్స్ రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 400 delegates different parts of the India నుంచి వచ్చారు. So it is one of the prestigious moment our Hyderabad. మేజర్గా అంటే ఈరోజు వచ్చేసి ఈ ప్రోగ్రామ్కి మన ముఖ్య అతిథిగా మన తెలంగాణ రాష్ట్ర Roads and Building Department Special Chief Secretary Vikas గారు వచ్చారు. దాంతోపాటు స్పెషల్ సెక్రటరీ హరిచందన దాసు మేడం గారు వచ్చారు ముఖ్య అతిథిగా. సో దీంతో పాటు ఇండియన్ బిల్డింగ్ కాంగ్రెస్ ఏదైతే మా అంటే నేషనల్ ప్రెసిడెంట్ దేవానంద్ గారు, దాంతోపాటు మన తెలంగాణ చాప్టర్ యొక్క చైర్మన్ అయిన chairman as well as our team, మేమందరం కూడా ప్రజెంట్ జరిగింది. In coordination with the Roads and Building Department, R&B department, దాంతో ఈ ప్రోగ్రామ్ ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
బ్రేక్. ఏదైతే ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఈవినింగ్ 4 ఓ క్లాక్కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. 4 టు 7 దాకా ఇనాగ్రల్ ప్రోగ్రామ్ జరిగింది. ఆఫ్టర్ that ఏదైతే ఫోక్ నృత్యం ఉందో, పేరిని నృత్యాన్ని పర్ఫామ్ చేస్తున్నారు 7 to 7:30. After that 7:30 to 8కి వచ్చేసి కూచిపూడి, లాస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి కథక్. ఈ ఈ రోజు agenda. So coming to 12th, రేపు మార్నింగ్ నుంచి మొత్తం, అంటే రేపు మొత్తం కూడా రష్ అవర్ లానే ఉంది. Almost 25 presentations with 15 delegates, continuous programs ఉన్నాయి రేపు మార్నింగ్ 9 నుంచి 7 దాకా. ఇది ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ, అంటే మన దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎవరైతే ఈ అంటే బిల్డింగ్ సెక్టార్లో వర్క్ చేస్తున్నారో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో, వాళ్ళందరూ కూడా మంచి ఆపర్చునిటీ కోరుకుంటున్నాం మేమైతే. దాని ఇండియన్ బిల్డింగ్ కాంగ్రెస్లో కూడా లైఫ్ మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు. We clearly open here. So ఎవరికైతే పార్టిసిపేట్ చేయాలందో అందరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఇండియన్ బిల్డింగ్ కాంగ్రెస్ ప్రోగ్రామ్ అవుతుందో, ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ కావడానికి మెయిన్ రీజన్ మా chief engineer Rajesh Reddy sir, plus దాంతోపాటు మా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఉన్న అందరు ఇంజనీర్స్, ప్లస్ మా సిఈ గారు తోడ్పాటుతోటి ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది విత్ అంటే ఐబీజీ తెలంగాణ చాప్టర్ తోటి. దీంతో పాటు ఎవరైతే స్పాన్సర్ చేశారో ఆ స్పాన్సర్స్ అందరూ కూడా, అంటే మెగా కానీ, డిఈసి కానీ, నెక్స్ట్ ముత్యం స్టీల్ కానీ, వీళ్ళందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు ఐబీజీ టీం తరఫున. దీంతో పాటు కో స్పాన్సర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళందరూ కూడా thanks.